హలో అందరికీ అందరికీ హ్యాపీ సండే. సో నేను ఈరోజు అయితే ఏమేమి వంటలు చేస్తున్నానంటే చికెన్ ఫ్రై, ఇంకా కాళ్ళ సూపు, తలకాయ కూర సాయంత్రం వండితే. ఇప్పుడైతే రెండు రెసిపీలు చూపిస్తా. వీలైనంత షార్ట్ కట్లోనే వీడియో చేస్తా, మరీ లెంత్ చేయను, నువ్వు ఎక్కిరియకు. సో నేను ఎట్లా వండుతానో మీకు చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఆయిల్ వేస్తాను. నాన్ వెజ్లో కొంచెం ఇది చూపి, నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. అడ్డం ఇది నిలువు చేయకు మళ్ళీ. నా కర్రీస్ ఎందుకు చూడడానికి కలర్ఫుల్గా మళ్ళీ టేస్టీగా ఎందుకు ఉంటాయంటే, నేను చాలాసార్లు చెప్పాను మీకు, నేను అల్లం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటా. నాన్ వెజ్ వండినప్పుడు కొంచెం కొంచెమే నూరుకుంటా. అంటే టూ డేస్కి ఒకసారి మా ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం నూరుకుంటా, మంచిగా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆయిల్లో కొంచెం పుదీనా అయితే వేసేస్తా. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసేయరా. ఇందులో రెండు లవంగాలు, ఒక చెక్క అండ్ ఒకటేమో ఇదేనేమంటారు ఇలాచి వేసేస్తానా. ఫస్ట్ గాజులు వేసుకో, తర్వాత వీడియో తీద్దు అని అనకండి. వంట చేసేటప్పుడు గాజులు ఉండొద్దు, అందుకే గాజులు తీసేసిన. వంట అయిపోయినాక మంచిగా ఎక్కడి వరకు వేసుకుంటా గాజులు. కేజీ చికెను, రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. అబ్బా ఆయిల్ పడుతుంది. ఇక రెండు కర్రీస్ ఒకటేసారి చూపిస్తా. తలకాయ కూర సూపు అండ్ ఇది చికెన్ ఫ్రై అన్నమాట. ఇక కొంచెం కాలినాయి, పసుపు వేసుకుంటానా. నేను పసుపు కొంచెం ఎక్కువ వేస్తా. ఇక అల్లం అయితే నేను ఫస్ట్ వేయనండి. చికెన్ కొంచెం ఉడికినాక వాటర్ బాగా ఊరుతుంది కదా, అప్పుడైతే నేను అల్లం వేస్తా. అల్లం
సో ఇక్కడైతే మా వాళ్ళు టీవీ పెట్టారు, అందుకే నేను ఇది మ్యూట్ చేసిన. ఇక ఆనియన్స్ మంచిగా కాలినాక ఇందులో అయితే చికెన్ వేసుకోవాలి. చికెన్ మంచిగా కడిగేసిన అనమాట నీట్గా. ఆనియన్స్ మరీ మాడిపోతే టేస్ట్ పోతుంది అని చెప్పేసి కొంచెం అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయినాక చికెన్ అయితే వేసేసాను.
దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇక ఇప్పుడు టీవీ నడిచినంతసేపు నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఇక ఉప్పు వేస్తాను మంచిగా, అది నీళ్ళు ఊరుతాయి కదా, ఆ ఉప్పు ముక్కలకు పట్టి మనం ముక్క ఇట్లా తింటా అంటే టేస్ట్ ఉంటుంది అన్నమాట. కట్ చేసేయడం మంచిగా దీంట్లో మనం కొన్ని అయితే వాటర్ వేసేసుకోవాలి. ఇంకో గ్లాస్. ఇక ఇప్పుడైతే ముక్కలు మంచిగా ఉడికినాయి, ఇంకా నీళ్ళు అయితే ఊరుతాయి. ఇప్పుడైతే ఓ రెండు చెంచాల అల్లం అయితే వేసుకుంటాను.
ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత కారం వేసుకోవాలి. కొంచెం అల్లం పట్టాలి కదా, తర్వాత కారం కట్ చేసి డాడీ. స్టార్ట్ ఆ డాడీ? కారం అయితే వేస్తాను. కారం ఒక రెండు గంటలు.
Yeah.
ఎక్కువ వేసినా? ఏ లేదు, అది ఎర్రగుంది కారం. ఇక అంతే, ఇది దగ్గరకు వండుతా. సూప్ గీప్ ఏం లేదు, ఇక ఇంతే. ఇది మంచిగా ఉడకబెట్టుకుంటే అయిపోద్ది. కట్ చేయరా. చికెన్ చూడండి మంచిగా. ఏ ఒర్రకరా. చికెన్ చూడండి మంచిగా దగ్గరికి మంచిగా అయింది. అడ్డం ది కళ్యాణి.
ఓ నేను
చికెన్ చూడండి మంచిగా దగ్గరకు అయింది. ఇక ఇంతే మంచిగా.
సిమ్లో పెట్టు.
ఇప్పుడు ఇది అన్నం మీద మంచిగా తినొచ్చు. ఇక దీంట్లో మసాలాలు అయితే చల్లుకుందాం. ధనియాల పొడి ఒక స్పూన్ ఎడు, గరం మసాలా ఏది, గరం మసాలా, కొత్తిమీర ఏది, కొత్తిమీర, పుదీనా ఫస్ట్ వేయాలి కానీ ఫస్ట్ మిస్ అయినా ఇప్పుడు వేస్తాను ఫ్లేవర్ కోసం. అంతే అయిపోయింది చికెన్ ఫ్రై. చూపి కట్ చేసేయి.
షాలో ఫ్రై.
అంది. ఇప్పుడు వచ్చేసి కాళ్ళ కూర వండుదాం. ఏ ఒర్రకరా వీడియో ఇస్తానా. చికెన్ అయితే ఇక ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చేసి కాళ్ళు తలకాయలు రెండు మిక్స్ చేసి ఇచ్చిళ్ళు. విడివిడిగా వస్తుందేమో ఇప్పుడు కొంచెం సాయంత్రం కొంచెం అనుకున్నా, మొత్తం మిక్సింగ్ అంట. నేను ఇది ఇది ఎట్లా వండుతా అంటే ఫస్ట్ ఈ ముక్కలు ఏంది కుక్కర్లో వండాలి. ఒక ముక్క కింద పడ్డది. ఇంతే. దీంట్లో ఇక మనం వాటర్ వేసేసుకోవాలి. కట్ చేసేదా ఇంకో ముక్కలు మంచిగా ఇట్లా వాటర్ వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసుకోవాలి. అంతే, ఉప్పు ఇంకా పసుపు ఇవి వేసుకొని ఒక మూడు విజిల్లు మూడు విజిల్లు అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత కర్రీ ప్రిపరేషన్ అయితే చెప్తాను.
అంతే, మూడు విజిల్ అయిపోవాలి. కట్ చేసి ఇగో చూడండి, ఇది మూడు విజిల్లతోటి మంచిగా ఇట్లా ఉడికింది. సో నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ అయితే చూపిస్తా. ఇది త్రీ విజిల్స్ తలకాయ కాళ్ళు ముక్కలు. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి తలకాయ కూర. సో ఆయిల్ అయితే వేసేసుకున్నా.
తలకాయలు కాళ్ళు కలిపి వండుతాను.
తలకాయలు కాళ్ళు కలిపి వండుతాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేడైపోయినాక ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇక దీంట్లోనైతే ఒక నాలుగు పచ్చిమిర్చిలు కోసుకున్నా, ఆనియన్స్ ఒక రెండు కూరకు సరిపడా. ఆనియన్స్ లేకుండా వండినా బాగుంటుంది కాళ్ళ తలకాయ కూర ఆ రసంతో. ఇక ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాక దీంట్లో కొంచెం పసుపు అల్లం వేసేస్తా. కట్ చేసి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే నేను పసుపు వేస్తాను. పసుపు ఇంకా అల్లం ఒక రెండు నిమిషాలు వేగినాక అల్లం పట్టాలి. అల్లం పట్టినాక ఈ ముక్కలు అయితే వేసేద్దాం. కట్ చేసి అల్లం పట్టింది. ఇక మంచిగా తలకాయ కాళ్ళు ముక్కలు అయితే వేసేస్తాను. ఫస్ట్ ఈ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఉడికి ఉప్పు కారం అన్నీ ఉప్పు కారం అన్నీ వేసి ఉప్పు కారం పట్టినాక ఈ సూప్ ఉంది కదా, ఇదే సూప్ మళ్ళీ అందులో వేసేయాలన్నమాట.
ఆ తిప్పకు తిప్పకు. నేను ఎప్పుడు వండనే వండను అది.
అందుకే వంకలు తీయట్లే, లేకుంటే వంద వంకలు తిద్దు. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ కారం వేసేటప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఉప్పు వేయాలి. ఇక ఇంతే, ఇది ఉడుకుతుంది. కట్ చేసి అల్లం పసుపు బాగానే పట్టింది. ఇక కారం వేసుకుంటానా. మూడు స్పూన్లు వేసిన, పట్టిందా? ఇంకొంచెం ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకొంచెం ఉప్పు వేస్తానా. చాలే కారం, మళ్ళీ పిల్లగాలు తినరు. ఒక పది నిమిషాలు కారం పట్టినాక ఆ సూప్ వేసేసి ఒక ఐదారు విజిల్ వేసేసుకోవాలి. కట్ చేసి ఇక ముక్కలకైతే మంచిగా ఉప్పు కారం పట్టింది. ఇది ఫస్ట్ మనం కాళ్ళు తలకాయలు ఉడకబెట్టుకున్న వాటర్ కదా, ఈ వాటరే ఇందులో పోసేయాలి.
ఇంతే. ఇక ఇగో ముక్కలు మునిగేటట్టు వాటర్ ఉంటే చాలు. ముక్కలు మునిగినాయి కాబట్టి ఇంకా వాటర్ వేసినా నీళ్ళు నీళ్ళు బాగుండదు. ముక్కలు మునిగేటట్టు వాటర్ ఉన్నాయి కాబట్టి అవసరం కొంచెం వాటర్ పోయినా కళ్యాణి, మనకు బిర్యానీ మీద కావాలి కదా.
పొయ్యి. ఆ.
ఒక గ్లాసెడ్ వాటర్ పోసుకుంటాను, కట్ చేసి ఇంకో గ్లాసెడ్ పోసుకుంటానా, ఎందుకంటే మేము బిర్యానీ చేస్తాను, మాకు సూప్ చాలా అవసరం. ఏ దీని మూత, ఇక మూత వేసుకోవాలి. మూత వేసుకొని ఐదు నుంచి ఆరు విజిల్లు, ఫస్ట్ మూడు విజిల్లు కదా, ఇప్పుడు ఐదు నుంచి ఆరు విజిల్లు మొత్తం కలిపి ఒక పది విజిల్లు అయితే అది బాగా ఉడికి ఇట్లా నోట్లో పెట్టుకోగానే కరుగుతుంది అన్నమాట, గుర్తుపెట్టుకోండి. కట్ చేయి. ఇప్పుడు వచ్చేసి ఇది ఆరు విజిల్లు అయిపోయింది. ఫస్ట్ మూడు, తర్వాత ఆరు. పచ్చి ధనియాలేనా ఇవి వేసుకుంటానా. సూపు మంచిగా చిక్కబడుతుంది అన్నమాట పచ్చి ధనియాల పొడితోటి. దీంట్లో ఇది ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి అన్నమాట. ఇదేమో గరం మసాలా, ఘాటు ఘాటు గరం మసాలా. అందరి కళ్ళల్లో నీళ్లు తిరగాలి ఆ ఘాటు తట్టుకోలేక. ఇవాళ నాటుకోడి ఎవరో బాయిలర్ కోడి ఎవరో తేలిపోతుంది నా వంటలు తిని. కొత్తిమీర చల్లుకున్నా, ఇక అయిపోయింది, కాళ్ళ సూప్ అయిపోయింది, తినేయాలి. బిర్యానీ కూడా దగ్గర పడ్డది,
బిర్యానీ.
ఇక బిర్యానీతో తినేస్తా. ఇది మంచిగా ఓ రెండు ఉడుకులు ఉడికినాక ఇక బంద్ చేసి తినడమే.